సో చివరిది అయినటువంటి రాశి మీనరాశి. మీనరాశి పీసెస్ అంటారు. ఉదాహరణ పూర్వభాద్ర 4, ఉత్తరాభాద్ర 1 2 3 4, రేవతి 1 2 3 4, ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 7, అవమానం 2. ఈ సంవత్సరం 100కు 100% ఇంచుమించుగా మేష తర్వాత సమస్యల్లో ఉన్న రాశి మీనరాశి. విద్యార్థులకు సమస్యలు, ఉద్యోగస్తులకు సమస్యలు, వ్యాపారస్తులకు సమస్యలు, కాంట్రాక్టర్లకు సమస్యలు, సో కళాకారులు క్రీడాకారులకు సమస్యలు, ఆడవారికి సమస్యలు. ఆడవారైతే వారి కుటుంబాన్ని వారే పోషించాలి, మగవారు పని ఉండదు. అంటే భర్త పని లేకుండా ఉంటాడు, భార్య సంపాదిస్తూ కుటుంబాన్ని పోషించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఏ రకంగా తీసుకున్నా మీనరాశి వారికి ఆరోగ్యపరంగా, సామాజికంగా, న్యాయపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, బంధువుల పరంగా అన్ని రంగాల వారికి అన్ని రకాలుగా సమస్యలు. పోలీస్ కేసు, కోర్టు కేసులు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, వాహన ప్రమాదాలు, భార్యాభర్తల మధ్యన గొడవలు. సో చాలా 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 టెస్టింగ్ టైంగా ఈ సంవత్సరం భావించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం కనుక మీరు రెమెడీ చేసుకోవాలంటే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి, కోపాన్ని తగ్గించుకోండి, ఆహారాన్ని తగ్గించుకోండి, ఓవర్ కాన్ఫిడెన్స్ని తగ్గించుకోండి, నలుపు రంగు వాహనాలకు దుస్తులకు దూరంగా ఉండండి. సో తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా ఈ సమస్యల నుండి చాలా వరకు గట్టెక్కి అనుకూలమైన జీవితాన్ని, ఫలితాలను పొందుతారు. ఇది ఓవరాల్గా 12 రాసులకు సంబంధించినటువంటి సంవత్సర ఫలితము.